Nellore జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని తిక్కన ప్రాంగణంలో శుక్రవారం ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డేని కలెక్టర్ హిమాన్షు శుక్లా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని అరవై నాలుగు మంది ఉద్యోగస్తులు వారి సమస్యలకు సంబంధించిన వినతులను కలెక్టర్, జేసీ వెంకటేశ్వర్లు, డీఆర్ఓ వినయ్ కుమార్లకు అందజేశారు. అనంతరం వారు ప్రతి ఎంప్లాయీతో ప్రత్యేకంగా మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ ఉద్యోగస్తులకి హామీ ఇచ్చారు. ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డేకి వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులు అందజేసిన వెంటనే పరిష్కారం చూపాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగస్తులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అడిషనల్ వచ్చేస్తుంది. అది వెళ్ళి కన్వర్ట్ చేస్తాం. I'm already రాసేసి ఒక లెటర్ కూడా వాళ్ళకి ఇచ్చేసాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.